అమ్మో. కాదు, గట్టాడు తారు సిగమ. ఇగో దేవుడు వచ్చినాక ఏం చెప్పాలి? ఓ అనితక్క, దేవుడు వచ్చినాక ఏం చెప్పాలి?
ఈయనే ఉంది.
దేవుడు వచ్చినాక ఏమని చెప్పాలి?
ఆ?
ఎవరిని
ఆ దేవుడే ఇస్తాడే.
దేవుడు ఏమిస్తాడు?
ఏమిస్తాడా? ఆజ్ఞలు.
నేను ఆపిలా?
ఏ ఆజ్ఞలు.
ఆకెలా?
ఆ.
ఎట్లిస్తాడు అవి?
ఎట్లనా? నువ్వు దేవుడు వచ్చినాక ఆటోమేటిక్ వస్తాయి.
నేను చదువుకోలేదు కదా, మరి ఎట్లా?
చదువుకోకుండా నాలుక మీద వస్తాయి ఆటోమేటిక్.
గంగల కత్తది పో.
ఊడు ఊడి సత్రారా. కాదు, ఇదే సిగం నీది, ఇదే సిగము.
ఎందుకు?
ఉంచుడు సిగమేందే?
అదే గట్ల కాదు బిడ్డ, ఫస్ట్ దొరుంపి చేసుకుంటున్నావు దేవుడు వస్తాడు.
ఆ దేవుడు వస్తాడు ఇంకా. అమ్మో, నోరు శుద్ధి చేసుకుంటున్నావు. ఊండి ఊండి సత్రారా.
దేవుడు వెనకకెళ్ళి వస్తాడా ముంగడికెళ్ళి వస్తాడా?
కాదు, దేవుడు అంటే ఎట్లా వస్తుంది నీకు తెలియదా?
తెలియదు నాకు.
కాదు, ఎంకకైనా ముందుకైనా వచ్చుడు అంటే గాడిద ఉండా మీదికైనా వస్తుంది.
అంటే ఎల్లకెళ్ళి వస్తాడు దేవుడు? మీదకెళ్ళి ఎల్లకెళ్ళి వస్తాడు?
మీదికైనా అంటే ఆకాశంకైనా వస్తుంది దేవుడు.
దునుకుతాడా?
ఆ దుంకుతాడు.
ఎన్ని మల్లె పూలు బరువు?
మూడు మల్లెపూల బరువు.
గంగల కత్త పో నా కొడుకు నా గీనే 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 చూడు.
ఆ ఆ
యో గీనే ఏ
ఆ ఆ ఆ ఆ
గీననే ఆపే నేను. యో గీనే ఆపా, ఆ దేవుణ్ణి ఆపుతానా నేను?
ఆ ఆతడు ఊండి ఊండి సత్రారా.
ఆపుతానా?
ఏరా?
పత్తేరత్తవా పత్తికలు వత్తవా పత్తి పోయి అత్తవా శాంతాబాయ్, ఓ శాంతాబాయ్, శాంతాబాయ్.
కాదు, గాడిద బా శాంతబాయి ఎంత సిగం నీది?
అయితే నేను 10 ఎకరాల పత్తి పెట్టిన.
ఆ
పత్తి గారు రమ్మంటే ఒక్కనా సౌతలేదు.
ఆ
ఇక పట్నం కాడికి ఇంతమంది వచ్చారు.
ఆ
ఇలా పని లేని వాళ్ళు పట్టేంత మంది ఉన్నారు.
ఆ
అందుకని పత్తిగా ఇక్కడికి వచ్చి నేను పత్తి ఏరా పిలుచుకుంటున్నా, కైకిలు పిలుచుకుంటున్నా.
అదడ మళ్ళీ జల్లి కాని ఊండి ఊండి సత్రారా.
ఎవరు విలువ తల్లిదండ్రులు? నా తండ్రి రాయమల్లు, నా తల్లి లింగవ్వ, Uppuguda శివన్న నీకు 10,000 శరణు.
అమ్మో, ఏం సిగం ఊతుండే నువ్వు. ఆ
నా అన్న బొబ్లన్న, నా అన్న ప్రసాద్ అన్న, నా అన్న సాయన్న నీకు 10,000 శరణు.
ఇంకా సిగం కట్టలేనా ఊగేది గాడిద రాజే దేవుళ్ళందాలువే.
మరి ఎట్లా పోతారు? దేవుళ్ళనా?
ఆ ఊండి ఊండి సత్రారా.
రైట్. బిడ్డ వారి బిడ్డ, వారి బిడ్డ, వారి బిడ్డ, వారి బిడ్డ, వారి బిడ్డ, వారి గుద్దల దారి.
ఏ గాదే తెలియదు.
ఏమనాలి?
ఏ ముద్దరు దారి.
వారి బిడ్డ, వారి బిడ్డ, ముద్దల దారి, పంది పేగుల శరణు.
10,000 శరణే.
11,000 శరణు.
కెర ఆనందం అయింది అడుగు కెర.
11,000 శరణు.
ఆ, ఆ. మరి తల్లి తను దేవుళ్ళ పేరు.
11,000 శరణు ఎందుకంటున్నావా?
ఆ.
అందరు రేట్లు పెంచుకున్నారు.
ఆ.
బోనాలు ఎత్తుకుంటారు. ఇంతకుముందు 1000 రూపాయలకి ఎత్తుకుంటుండే.
ఆ.
ఇప్పుడు అలా 4000 అయినాయి.
ఆ.
నేను సిగమోగ దానికి ఒక 1000 రూపాయలు పెంచుకోవద్దా?
అవునవును, పెంచుకోవాలి. అందుకే 11,000 పెరిగినాయి.
నేను సంపల్ల పుట్టినా విషయం, నేను రక్తసారం అనురా బియ్య. కంకల్ల పుట్టినా విషయం, నేను కంకసారం అనురా బియ్య.
సత్యాలు చెప్పు తల్లి.
నా భర్త పడి గుత్త రాజు.
ఏ పగిడిద్ద రాజే, పరుగుద్ద రాజు కాదు.
పగిడిద్ద రాజా.
ఆ.
పగిడిద్ద రాజా, నీకు 10,000 శరణు.
ఆ.
నేను ఏడ పుట్టినట్టున్నావు బిడ్డ?
ఏడ ఉంటావు?
ఆడ కాదు, ఈడ కాదు బిడ్డ, గంగొడ్డుకు తాళ్ళ తాడి చెట్టుకు పోతాడు కొనడ నేను పుట్టిన కాదు బిడ్డు.
పోతా చెట్టు పుట్టినావు.
ఆ.
కెరా మరి
నా తండ్రి తాటి కళ్ళు శరణు.
ఆ.
నా తల్లి ఈత కళ్ళు శరణు.
నేర్చుకో కొరుకు.
నా బావరాయి స్టాకు నీకు శరణు.
అమ్మో.
నా బామ్మర్ది విసికి నీకు శరణు.
అమ్మో.
వారి బిడ్డ, ఈ రాళ్ళ కూడా కాడ పట్నాలు అవుతున్నాయని చెప్పి ఆచారం తప్పితే ఆచారం అని చెప్పాను.
ఓ. ఆ.
నేటికైనా బిడ్డ నెల రోజులైనా తానం చేయక.
తాళం చేయక నెల రోజులు ఆయన. అమ్మో, వాసన వస్తుంది తల్లి, చెమట వాసన ఇదేరా.
ఆచారం చెప్తే ఆచారం అని చెప్పి ఆడికి పోయి కంకణం ఎట్లా కట్టించుకొని రావాలని చెప్పి ఏ మీదికెళ్ళి నీ మానం పోతుంది.
ఆ. ఏ నా మీదకి మీ మానమైంది?
అదే విమానం.
ఆ.
విమానం మీద పోతే లేట్ అవుతా అని చెప్పి బిడ్డ, కిందికెళ్ళి ట్రైన్ పోతుంది.
ఆ. ఆ.
ట్రైన్లో పోతే ఇంకా లేట్ అవుతుంది అని చెప్పి, కార్లో పోతే ఇంకా లేట్ అని చెప్పి, మూడు కాళ్ళ కుంటి కుక్క తోక పట్టుకొని నేను వచ్చిన కాదు బిట్టు.
ఆ. ఆ. అమ్మో ఆనందం తల్లి, తల్లి నీ తల్లి అంటే పేరు తను మెల్లగా తల్లి.
జగ జగ బిట్టు.
ఆ, మరి నీకు తల్లి ఆనందం అయిందా?
నా తండ్రి అంటే రామరావు నీకు శరణు.
ఆడ పోయింది కాకపోతే కానీ.
నా తల్లి లక్ష్మీ పార్వతి నీకు 10,000 శరణు.
ఆ.
నా అన్న హరికృష్ణ నీకు శరణు. నా బావబాలిగా నీకు 10,000 శరణు.
మరి ఆనందం అయిందా కెరా? ఆనందం అయిందా? అడుగు మొక్కు కడుపు చేసిన కాడు చేసిన కెరా అంటే ఏం కాదు.